Hi hello welcome to spoken Hindi YouTube channel. Jao గురించి చూసాం కదా, ఇప్పుడు చాహియే గురించి చూద్దాం. చాహియే అంటే కావాలి. క్యా చాహియే ఏం కావాలి. పైసే చాహియే డబ్బులు కావాలి. కితనే చాహియే ఎంత కావాలి. 10,000 అంటే 10,000. 10,000 చాహియే 10,000 కావాలి. కబ్ చాహియే ఎప్పుడు కావాలి. కల్ చాహియే రేపు కావాలి. నౌకరీ చాహియే అంటే ఉద్యోగం కావాలి. నౌకర్ చాహియే అంటే పనివాడు కావాలి. నౌకరీ అంటే ఇక్కడ జాబ్ అన్నమాట, ఉద్యోగం. నౌకర్ అంటే ఇక్కడ పనివాళ్ళు, పనివాళ్ళు కావాలి. నౌకరాని అంటే పని ఆవిడ అనమాట. గహనే చాహియే నగలు కావాలి. ఎలాంటి నగలు కావాలమ్మా? సోనేకే చాహియే బంగారువి కావాలి. ఇలాగే స్పోకెన్ హిందీ యూట్యూబ్ ఛానల్లో మనకి ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా యూజ్ అయ్యే పదాలన్నీ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా నేర్చుకోండి. మరి ఆ ఛానల్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ channel? Spoken Hindi YouTube by Rohini. All the best.